Hi friends, welcome to Depika Reviewes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి బాధపడుతూ ఉంటే సిద్ధు తులసి దగ్గరకు వెళ్ళి, తులసి జరిగిందంతా కూడా ఖుషి నాతో చెప్పింది, సారీ తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరెందుకండి నాకు క్షమాపణ చెప్తున్నారు? మీరు నా మెడలో తాళి కడితే నేను మీ సొంతం అవుతానని ఆలోచించారే కానీ ఆ తరువాత రాబోయే పరిణామాల గురించి మీరెందుకు ఆలోచించలేదు అని తులసి అడుగుతూ ఉంటుంది. తులసి, నేను నిన్ను ప్రేమించాను, నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు ఏ రోజైతే నన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పావో ఆ రోజే నేను డ్రాప్ అయిపోయాను. కానీ కుటుంబం కోసం నువ్వు ఆ దొరబాబు మూర్ఖుడని తెలిసి కూడా ఆ దొరబాబుతో తాళి కట్టించుకోవాలనుకున్నావు. ఆ దొరబాబు నుంచి నిన్ను సేవ్ చేయడం కోసమే నీ మెడలో తాళి కట్టాను తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. నా కుటుంబం సంతోషం కోసం నేను తీసుకున్న నిర్ణయాన్ని కాదనటానికి మీరెవరండి? నా జీవితం బాగుండాలని ఆలోచించడానికి మీరెవరండి అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నిన్ను ప్రేమించిన వ్యక్తిగా అలాంటి నిర్ణయం తీసుకున్నాను తులసి, ప్లీజ్ తులసి, భవిష్యత్తులో నీకు ఎలాంటి అవమానాలు జరగకుండా చూసుకుంటానని నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి సిద్ధు మాటలను పట్టించుకోకుండా కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు జయనందన్ ఆఫీస్కి వెళ్తూ జాను కాలేజ్కి వెళ్తే ఆ విశ్వగడు కలుస్తాడు. విశ్వగడు కలిస్తే జానుకి నా గురించి అన్ని విషయాలు చెప్పేస్తాడు. జానుకి నా పైన బ్యాడ్ ఇంప్రెషన్ వస్తుంది అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. జాను కాలేజ్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాయాలి, కానీ విశ్వగాడిని కలవకూడదు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చి సీనయ్య లక్ష్మి బాధపడుతూ ఉంటారు. జరగాల్సిన సత్కారం బాగా జరిగిందా? నేను ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళారు, ఇప్పుడు మొహాలు మార్చుకొని వచ్చారు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న బామ్మ, నువ్వు ఆగరా కాసేపు, సీనయ్య ఏం జరిగింది అక్కడ అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. అప్పుడు అక్కడ జరిగిందంతా కూడా బామ్మకు లక్ష్మి చెప్తూ ఉంటుంది. పాపం మన తులసికి ఆ దేవుడు రాత రాసేటప్పుడు సంతోషాలనేవి రాయలేదేమో, అన్ని కష్టాలే రాసి పెట్టాడేమో, సంతోషాలను రాయటం మర్చిపోయాడేమో అని బామ్మ చెప్తూ ఉంటుంది. అలా అనకండి అత్తయ్య, నా తులసి సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఒరే హరీషు, కీర్తి ఏమన్నదిరా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. కీర్తి ఇక ఈ ఇంటికి రాదంట నానమ్మ అని హరీష్ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, కీర్తికి నువ్వైనా నచ్చ చెప్పకపోయావా అని చెప్పి బామ్మ అడుగుతూ ఉంటుంది. నేను నచ్చ చెప్పానత్తయ్య, కానీ కీర్తి అమ్మ నాన్నలు కీర్తిని పంపించడానికి ఇష్టపడట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కోపాలు తగ్గిన తర్వాత కీర్తిని అత్తారింటికి పంపిస్తారులే, మీరేం దిగులు పెట్టుకోకండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు కోపంగా కిందికి వచ్చి అమ్మా అమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటే ఏంటి సిద్ధు అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. తులసి వాళ్ళ అమ్మా నాన్న వస్తే ఎందుకమ్మా వాళ్ళను అవమానించారంట అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏంట్రా సిద్ధు, మమ్మల్నే ప్రశ్నించే స్థాయికి ఎదిగిపోయావా అని విశాలాక్షి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, శత్రువులు ఇంటికి వస్తేనే వాళ్ళను మంచిగా పలకరిస్తాము, అలాంటిది మన వియ్యంకులు మన బంధువులు అలాంటి వాళ్ళు ఇంటికి వస్తే అవమానించడం కరెక్ట్ కాదు కదమ్మా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తప్పొప్పుల గురించి నువ్వు చెప్తే మేము వినే పరిస్థితిలో లేంలే సిద్ధు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా మీరు మారరా, తులసిని మంచిగా చూసుకోరా, తులసిని కోడలుగా అంగీకరించరా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా కంఠంలో ప్రాణం ఉండగా ఆ నష్టజాతకురాలు మా కోడలు కాదు సిద్ధు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే నేను కూడా చెప్తున్నాను వినండి, నా జీవిత భాగస్వామిగా ఉండే హక్కు అధికారం తులసికి మాత్రమే ఉన్నాయి అని చెప్పి సిద్ధు బసవరాజుకి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బసవ, సిద్ధు ఆ తులసిపై మితిమీరిన ప్రేమ చూపిస్తున్నాడు. తులసిని ఎలాగైనా సరే ఈ ఇంటి నుంచి బయటికి పంపించాలి, కనిష్కను మన ఇంటి కోడలుగా తీసుకొచ్చుకోవాలి, అప్పుడే మన ఇంటికి నీ రాజకీయ భవిష్యత్తుకి ఎలాంటి డోకా ఉండదు అని బామ్మ చెప్తూ ఉంటుంది. అవునమ్మా, నేను కూడా ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆలోచించటం కాదురా, వెంటనే ఆలస్యం చేయకుండా ఆ మునుస్వామి ఇంటికి వెళ్ళు, మునుస్వామి కాళ్ళు పట్టుకోననే సరే కనిష్కను మన ఇంటి కోడలుగా చెయ్యమని బ్రతిమలాడరా అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా ఇప్పుడే వెళ్తాను అని చెప్పి బసవరాజు మునుస్వామి ఇంటికి బయలుదేరతాడు. బసవరాజు మునుస్వామి ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉండగా మునుస్వామి భార్య బసవరాజును చూసి అక్కడే ఆగు, లోపలికి వచ్చే హక్కు అధికారం కోల్పోయావు అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదు బావగారు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఎవరు నీకు బావగారు? నీ కొడుక్కి మరో అమ్మాయితో పెళ్లి చేసి ఆ అమ్మాయిని ఇంటి కోడలుగా తీసుకొచ్చుకొని ఇంట్లో ఉంచుకున్నావు కదా, మళ్ళీ నన్ను బావగారు అని పిలవటానికి సిగ్గులేదా నీకు అని చెప్పి మునుస్వామి అంటూ ఉంటాడు. మాకు ఇష్టం లేకుండా తులసి మెడలో సిద్ధు తాళి కట్టాడు, తన భార్య అంటూ ఇంటికి తీసుకొచ్చాడు. మేము తులసిని కోడలిగా అంగీకరించలేదు, ఎప్పటికైనా మా ఇంటి కోడలు కనిష్కనే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. మీరు చెప్పేది నిజమా అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ అడుగుతూ ఉంటుంది. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదమ్మా, నిజమే చెప్తున్నాను, కనిష్క మాత్రమే మా ఇంటికి కోడలయ్యే అర్హత ఉంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అయితే అలా అని ప్రమాణం చెయ్యి అని చెప్పి మునుస్వామి అడుగుతూ ఉంటే బసవరాజు ప్రమాణం చేసి చెప్తున్నాను, కనిష్కనే మా ఇంటి కోడలు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇప్పుడు మాకు కాస్త మనసు ప్రశాంతంగా ఉంది. మీ అబ్బాయి చేసిన పనికి బయటికి వెళ్ళాలంటే తలెత్తుకోలేకపోతున్నాను, పరువు పోయింది అని చెప్పి మునుస్వామి బసవరాజుతో చెప్తూ ఉంటాడు. మాకు కూడా అలాగే ఉంది బావగారు, కానీ తప్పదు కదా, సిద్ధు చేసిన పని వల్ల తల దించుకోవాల్సి వస్తుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు.
మరి తులసిని ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి పంపిస్తున్నారు? తులసిని ఎప్పుడు ఇంట్లో నుంచి బయటకు పంపిస్తే అప్పుడే మా అమ్మాయి మీ సిద్ధుతో తాళి కట్టించుకుంటుంది అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటాడు. తులసిని ఇంట్లో నుంచి బయటకు పంపించడం మా వల్ల కావట్లేదు అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. డాడీ, మావయ్యను మీరు ఏమీ అనకండి. మావయ్య, తులసిని ఇంట్లో నుంచి బయటకు పంపించడం మీ వల్ల కావట్లేదు అంటున్నారు కదా. తులసిని ఇంట్లో నుంచి బయటికి పంపించడం నా పని. తులసిని ఇంట్లో నుంచి బయటకు పంపించి సిద్ధుతో తాళి కట్టించుకుంటాను. అలా జరగాలంటే కొన్ని రోజులు గెస్ట్గా మీ ఇంట్లో ఉంటాను మావయ్య అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఎంత మాట అన్నావమ్మా, మా ఇంటికి వస్తానని నువ్వు అడగాల? నువ్వు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు, మా ఇంటి తలుపులు నీ కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. డాడీ, మావయ్యతో చెప్పిందంతా విన్నారు కదా, కొన్ని రోజులు నేను మావయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాను. ఆ తులసిని ఆ ఇంటి నుంచి తన్ని తరిమేస్తాను. ఆ తరువాత మళ్ళీ తిరిగి వస్తాను. నాకు సిద్ధుకి పెళ్లి చేయడానికి రెడీగా ఉండండి అని కనిష్క చెప్తూ ఉంటే, నువ్వు మా ఒక్కగానొక్క కూతురువి, సిద్ధుకు పెళ్ళయిందని తెలిసినా కూడా సిద్ధువే ప్రాణం అంటున్నావు కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో సిద్ధుతో పెళ్లికి ఒప్పుకుంటున్నాం కనిష్క, నువ్వు ఎలా చెప్తే అలా వింటాను అని చెప్పి మునుస్వామి చెప్తూ ఉంటే thank you daddy, thank you అని చెప్పి కనిష్క మునుస్వామిని హగ్ చేసుకుంటుంది. మావయ్య బయలుదేరదామా అని కనిష్క బసవరాజుని అడుగుతూ ఉంటే పదమ్మా వెళ్దాం అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక బసవరాజు కనిష్క ఇద్దరూ కలిసి ఇంటికి వస్తారు. బసవరాజు ఇంటికి వచ్చేసరికి సిద్ధు హాల్లో కూర్చొని ఉంటాడు. కనిష్కను చూసిన సిద్ధు, నానా కనిష్కను ఇంటికి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కనిష్క కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. కనిష్క మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు నానా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. కనిష్క ఈ ఇంట్లోనే ఉంటుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏ అర్హత ఉందని కనిష్కను ఈ ఇంట్లో ఉంచుతారు నానా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు సిద్ధు అని చెప్పి బసవరాజు కోపంగా ఖుషి పాప దగ్గరకు వెళ్ళి ఖుషి పాపను లాక్కుని వచ్చి, ఈ అమ్మాయికి ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని ఈ అమ్మాయి ఈ ఇంట్లో ఉంటుందిరా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. సిద్ధు షాక్లో ఉండి, ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. కరెక్ట్గానే మాట్లాడుతున్నాను రా, ఈ పిల్లకి ఈ ఇంటికి ఏం సంబంధం ఉందని ఈ పిల్ల మన ఇంట్లో ఉంటుంది. నువ్వు ఈ పిల్లని ఇక్కడి నుంచి పంపించేశాయి, నేను కూడా కనిష్కను పంపించేస్తాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. నానా ఖుషి ఎవరు నానా? తులసి కూతురు నానా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అలాని నీతో ఎవరు చెప్పారా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఎవరు చెప్పడం ఏంటి, ఖుషి తులసిని అమ్మ అమ్మ అంటుంది కదా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఒరే సిద్ధు, ఈ అమ్మాయి గురించి నువ్వు ఏమీ తెలుసుకోలేదురా, బాగానే ఈ అమ్మాయి నిన్ను బుట్టలో వేసేసుకుంది, వెళ్ళి ఆ చిన్న పిల్లని అడుగు, తులసికి ఆ పిల్లకి మధ్య ఏ బంధం ఉందో తెలుస్తుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి తులసి, నీ జాతకం గురించి సిద్ధుకి చెప్పలేదా? చెప్పకుండానే సిద్ధుని వల్ల వేసుకున్నావా అని కనిష్క అడుగుతూ ఉంటుంది. కనిష్క, మాటలు జాగ్రత్తగా రానివ్వు, నువ్వు గెస్ట్గా వచ్చినట్టున్నావు, గెస్ట్గా మాత్రమే ఉండు, తులసిని ఏమైనా అంటే ఊరుకోను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఖుషి నాతో రామ్మా అని చెప్పి సిద్ధు ఖుషిని తీసుకొని పక్కకు వెళ్తాడు. ఖుషి, తులసిని మీ అమ్మ కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు.
తులసి అమ్మ మా అమ్మ కాదు ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. మరి తులసిని నువ్వు అమ్మ అని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. మా అమ్మ చిన్నప్పుడే దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది ఫ్రెండు. తులసి అమ్మ డాడీ ఆఫీస్లో పనిచేసేది. తులసి అమ్మ డాడీ ఇద్దరు కూడా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. డాడీ కూడా చనిపోయారు. డాడీ చనిపోతూ ఖుషి బాధ్యత నీదేనని తులసి అమ్మకు చెప్పారు. అందుకే తులసి అమ్మ నన్ను కూతుర్లా చూసుకుంటుంది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా ఖుషి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును ఫ్రెండు, తులసి మా అమ్మ కాదు, మా ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్ అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే సిద్ధు కుప్పకూలి కూర్చుంటాడు. ఫ్రెండు ఫ్రెండు ఏంటి ఫ్రెండు అలా ఉన్నావు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. తులసిది ఎంత మంచి మనసు, ఇలాంటి తులసిని అందరూ ఎలా అవమానించగలుగుతున్నారు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవును ఫ్రెండు, తులసి అమ్మ చాలా మంచిది. డాడీ కూడా తులసి అమ్మ మంచిదనే నన్ను అమ్మలా చూసుకుంటుందనే తులసి అమ్మను పెళ్లి చేసుకోవాలనుకున్నారు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇన్ని రోజులు తులసికి పెళ్ళైపోయింది, తులసి మొదటి భర్తకు పుట్టిన పాపేమో ఖుషి అనుకున్నాను, తులసిలో ఇంత మంచి మనసుందా అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. బసవరాజు ఇంట్లో పూజ ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. సిద్ధు కిందికి వెళ్ళి చూసి, అమ్మా ఏంటి ఏర్పాట్లు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈరోజు వరలక్ష్మి వ్రతం సిద్ధు, భర్తలు సంతోషంగా ఉండాలని చెప్పి భార్యలు భర్తల కోసం పూజ చేస్తారు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అయితే నా కోసం తులసి కూడా పూజ చేయాలన్నమాట అని చెప్పి సిద్ధు అంటాడు. రే సిద్ధు, ఇంటికి చాలామంది గెస్టులు వస్తున్నారు, వాళ్ళ ముందు మా పరువు తీయొద్దు అని చెప్పి విశాలాక్షి అంటూ ఉంటుంది. ఏంటమ్మా మీరు మాట్లాడేది? మీరు నాన్న కోసం పూజ చేస్తున్నట్టే తులసి నా కోసం పూజ చేస్తే పరువు ఎలా తీసినట్టు అవుతుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి రెడీ అయి కిందికి వస్తుంది. చూసావమ్మా, తులసి కూడా రెడీ అయి కిందికి వచ్చింది. పూజలో నేను తులసి కూర్చుంటాము అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సిద్ధు, నువ్వు కూర్చుని పూజ చేసుకుంటే చేసుకో, తులసి కూర్చోవడానికి వీల్లేదు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే నేను తులసి ఇంటి బయట కూర్చొని పూజ చేసుకుంటాం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక ఇంటి బయట దేవుడి ఫోటోని పెట్టుకొని సిద్ధు తులసి ఇద్దరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఇక ఫోన్లో మంత్రాలు పెట్టుకొని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే తులసి సిద్ధు చేతుల మీద వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంటుంది. బసవరాజు ఇంటికి వచ్చిన గెస్ట్లంతా కూడా ఎవరు అమ్మాయి, మీ అబ్బాయి సిద్ధు పక్కన కూర్చొని పూజ చేస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటే దిక్కుమాలిన సంతలే అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. హలో హలో ఎక్స్క్యూజ్ మీ, ఇలా రండి, ఈ అమ్మాయి నా భార్య అని సిద్ధు వచ్చిన గెస్ట్లకు తులసిని పరిచయం చేస్తూ ఉంటాడు. నమస్కారం అండి అని తులసి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.